Welcome back to Bammagari Muchatlu. నువ్వు కనబడుతున్నావా లేదా అని చూస్తున్నా. గుడ్డలు జాడిస్తున్నాను శ్రావణి. బ్రహ్మాండంగా వస్తుంది. అది ఇంకొకటి ఇట్లా వంచుకునేది తెచ్చుకుంటే తేజ అన్నాడు, పొయ్యి మీద వండుకునే మొత్తం పడిపోతాయి అమ్మమ్మ అట్ట పెట్టుకుంటాను నేను. ఈసారి అది తేవాలి, వంపుగా ఉండేది తేవాలని. పిల్లని చేసావా స్కూల్లో శ్రావణి?
నేను ఇది పంపించినాను.
ఎక్కడ ఏడు పిల్లలు చేయండి స్కూల్లోనా?
ఆడే
ఎంత ఫీజు అక్కడ?
నేడు మూడు చదువుకుంటే మరి పదే పాతికైనాయి.
ఏంది పాతిక వేల ఫీజా? మూడు సార్లు రెండు సార్లు
ఏంది
స్కూల్ అయిపోయేదాకా కట్టచ్చు.
కట్టేది?
స్కూల్ అయిపోయేదాకా మన మన అంటే ఎగ్జామ్ ఎగ్జామ్కి ఎగ్జామ్కి అడుగుతారు ఇంత కట్టమని.
చేప ఖర్చు ఎంత ఉంటే అంత.
వాళ్ళు ఆ చదువుతారు మొత్తం.
ట్రిప్పుకి నాలుగైదు వేలు అక్కడ కడుతుంటారా?
వాళ్ళు చదువుతుంటారు. కాకపోతే మా చేతిలో ఉన్నంత కడతాం, రెండు వేలని మూడు వేలని
అదేలే అడుగుతూ ఉంటారు వాళ్ళు. అదేలే.
ఉన్న కాడికి కడుతుంటాం. ఇంకా బడి అయిపోయేటప్పుడు మొత్తం క్లోజ్ చేయమంటారు. బడి వారం ఉన్నదనగానే ఇంక అంతా క్లోజ్ చేయమంటారు.
పానకాలు చదువుతున్నారు.
తెచ్చి చెల్లె ఇవాళ వాళ్ళు తీసేసుకున్నారు. నేను వెళ్ళేటప్పటికే మా పాలామని కొద్దిగా అడిగితే తెచ్చి ఇచ్చింది. పిల్ల పిల్లకి మర్చిపోయిందట కోడలి.
పాలు వచ్చినాయా? ఏ పాలు? అన్నా
ఇంకా ఆరే ఇంకా ఆరే
మర్చిపోయినట్టుంది జనాల్ని, మర్చిపోయినట్టుంది ఆటల్లో.
ఆర్ఎస్ దేవుడు కూడా పడతావు బాగా.
పెద్దమ్మాయినా?
మొన్న ఆంజనేయ స్వామి తిరునాళ్ళప్పుడు అన్న తీసుకొని వచ్చిండు చూడు. అప్పుడు నాకెళ్ళే చూస్తా అంటే అమ్మండి సాహలంకలు తెగ చూస్తా ఉన్నారంటే చేసి అయితే రాలే నాకు అడిగి.
కొత్త అయితే రాదులే, కొద్దిగా కొద్దిగా అలవాటు ఉంటే వచ్చింది.
అది మటుకు బాగానే అలవాటు తప్పిపోయేసరికి అలవాటు తప్పిపోయేసరికి ఇంకా ఏం బ్రష్ చేస్తున్నా? ఎన్నింటికి పోతావు నువ్వు? తొమ్మిదింటికా తొమ్మిదిన్నరకా?
మీ అబ్బాయి ఎన్నో క్లాస్ కావాలి?
ఉన్నాక్క ఉందండి.
అదేగా చెప్పేది ఇప్పుడు వాళ్ళ అబ్బాయిని చేర్పించానని.
ఎన్నో క్లాస్ అంటున్నా.
ఏనా
వాడా ఇప్పుడు నాలుగు,
నాలుగో క్లాస్ ఆ అబ్బాయి,
అప్పుడు నాలుగు దేవాల.
ఒక్కడైనా చాలు సుపుత్రుడు వాడు, మామూలు వాడు కాదాడు. మా మా పెద్దమ్మాయి కొడుకు ఎట్టంటాడు, దీని కొడుకు అట్టంటాడు.
బాగా చదువుతారా?
అదే చదువుతుంది. అదే వాడికి హోంవర్క్ రాయాలంటే ఓళ్ళు పొరుగు దగ్గరుండి నే అన్నీ అవి రాయి ఇవి రాయి అంటుండాలి.
తిండి వాడ క్లాసు తిండి తింటాడు వాడు, మంచి పిచ్చి పిచ్చి తిండి తినడు.
నాకేమో చదువు లేకపోయా.
అయితే ఐదో పది.
ఇంటికి వచ్చిన కాడి నుంచి ఎంతో కొంత తల్లి చెప్పుకుంటేనే ఈ రోజుల్లో పిల్లలకి చదువులు.
వాళ్ళ నాన్న ఏం నాకు వచ్చిన మా ఏం చెప్పమంటేనేమో మళ్ళా అమ్మ మహిళ కాడికి పో అని అంటుంది.
చదువుకున్నారా మీ ఆయన? మీ ఆయన చదువుకున్నారా?
ఆయన చదువు పది చదువుకుంటా ఆయన ఏం లాభము? రాణి చదువుతుంటుంటే కదా
అది
మీ అబ్బాయి పిల్లలకి రాదు.
చెప్పమంటుంటే మహి కాడికి పో, ఆ పిల్ల చెప్పిద్దిలే అని అంటుంది.
మీ ఆడబిడ్డ కూతురు ఏం చదువుతుంది?
ఆ పిల్ల ఇప్పుడు తొమ్మిది చదువుతుంది.
మీ ఆడబిడ్డ కూతురు ఏం చదువుతుంది?
అంటే ఒక బకెటేను
ఈ రెండు ఉందిగా. ఓహో, అది పేడ పులుసు పెట్టాను. లోపల ఇంకా నీళ్ళు పోసుకెళ్ళారు. నీకు అవతల వారు పోసుకోవడానికి ఎత్తుకెళ్ళి ఇవి అయితే తేలిగ్గా ఉంటాయి, అవేమో ఎత్తుకెళ్ళి లేకట్లా.
ఏ
ఆ పెద్ద బకెట్లు, నల్ల బకెట్ అవి అయితే అయితే వాళ్ళ వంట అయిపోయింది వంట కూడా.
అయ్యా వంట పాడ వంట చేయలేదు ఏం చేయలేదు.
ఎత్త ఆడుంటుందా ఏంది?
ఏం ఏందా ఆంటీ?
ఎత్త ఆడుంటుందా ఏంది?
మనవరాలు కాడ ఉంటుందా?
మరి వాళ్ళకి వండి పెడతా, ఆ కూతురు పోయిన కాడి నుంచి.
అయితే పిల్లోడికి అంత క్యారేజ్ పెట్టేది.
మా అబ్బాయికా నిన్న మా అత్త దోశలు పోతే
ఆహా, ఇంటికాడ కనుకుండి వాళ్ళకి వండేటప్పుడు ఒక ముద్ద వాడికి కూడా పెట్టిమంటే పెట్టిదు.
పెట్టించి నిన్న నిన్న పో నేను పోయేసరికి దోశలు పోసిన, అది నేను పోయేసరికి ఎనిమిది ఆయా.
మరి అదే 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 అదే.
మరి మీ మూడు ఇల్లు పిండేసి మళ్ళీ ఆడ పిండేసి.
Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.